డిసెంబర్ 28న ఇరాన్లో మొదలైనటువంటి నిరసనలు మామూలుగా నిత్యావసర ధరలు పెరిగాయి, దానికి ఒక పరిష్కారం చూడండి, రియాల్ విపరీతంగా తగ్గిపోతుంది, దాని యొక్క విలువ పడిపోయింది, ఇప్పటికైనా ప్రభుత్వం మేలుకోవాలని మొదలైనటువంటి నిరసనలకి అగ్గిపోసాడు. ఈ నిరసనల మధ్య అగ్గిపోసాడు ట్రంప్. ఒకే ఒక ప్రకటన, ఇరాన్ ప్రజల మీద దాడి చేస్తే మేము కలగజేసుకోవాల్సి ఉంటది, మేము వారికి స్వేచ్ఛ ఇస్తాము అని ప్రకటించిన తర్వాత ఇప్పుడు ఇరాన్ ప్రజలు విపరీతంగా ఇరాన్ ప్రభుత్వం మీద విరుచుకుపడుతున్నారు. అయితే మొన్న గురువారం, శుక్రవారం, శనివారం, ఆదివారం, ఈ రోజు ఈ 4 రోజులు మాత్రం విపరీతంగా నిరసనలు ఉన్నాయి. ఈ నికోలస్ మదురోని అరెస్ట్ చేసిన తర్వాత ఈ నిరసనలకు ఇంకా బలం వచ్చింది. ఎందుకంటే అయాతుల్లా అలీ ఖమేని ప్రభుత్వం కూడా పడిపోతే అమెరికా సహాయంతో, తర్వాత రెజా పహ్లావి ప్రభుత్వం వస్తుంది, అప్పుడు స్వేచ్ఛగా బ్రతకొచ్చు, రియల్ విలువ కూడా పెరుగుతుంది, అమెరికా కలగజేసుకుంటది, ఏదైనా సరే ఇరాన్ పరిస్థితులు మారుతాయని ప్రజలు కూడా ఆశాభావం వ్యక్తం చేస్తూ నిరసనలు విపరీతంగా పెంచేశారు. దీనికి ఆజ్యం పోసినట్లుగా అమెరికా అధ్యక్షుడు ఎప్పటికప్పుడు ఆ అగ్గి మీద గుగ్గులు వేస్తూనే ఉన్నాడు. ప్రజల మీద దాడులు చేయకండి, చేస్తే అమెరికా కలగజేసుకోవాల్సి ఉంటుందని చెప్పాడు. ఇప్పుడు ఇరాన్ పార్లమెంట్ మొత్తం కూడా సమావేశమైంది. అలీ ఖమేనీకే మద్దతు పలికారు. ఈ నిరసనకారుల మీద తీవ్రమైనటువంటి కేసులు పెడతాం, తీవ్రమైనటువంటి పరిస్థితులు ఎదుర్కోవాల్సి ఉంటుందని భయపెడుతున్నా సరే వాళ్ళు మాత్రం వెనక్కి తగ్గడం లేదు. మరొక వైపు ఇజ్రాయెల్కి అమెరికాకి హెచ్చరికలు జారీ చేసింది ఇరాన్ పార్లమెంటు. ఇప్పుడు ఈ యొక్క నిరసనలకి మేము అమెరికాని ఇజ్రాయెల్కి ప్రధాన కారకులుగా చూస్తున్నాం, మా ప్రజల్ని రెచ్చగొడుతున్నారు, ఏ క్షణం ఏదైనా జరగవచ్చు అని చెప్పడంతో ఇప్పుడు ఇజ్రాయెల్ అప్రమత్తమైంది. ఇజ్రాయెల్ కూడా ఇప్పుడు ఇరాన్ మీద దాడి చేయడానికైనా సిద్ధంగా ఉంటది. ఎలాగా అమెరికా ఏ క్షణమైనా సరే సిద్ధంగా ఉండు, దాడి చెయ్యు అని చెప్పగానే ఇజ్రాయెల్ దాడి చేస్తుంది. ఎందుకు ఇప్పుడు ఇరాన్లో అయాతుల్లా అలీ ఖమేనీని పూర్తిగా తీసేయాలని చూస్తున్నారు వాళ్ళు కూడా, ఇజ్రాయెల్ కూడా అది కావాలి. అలాగైతే ఇక్కడ ఈ ఇరాన్ ఇది ప్రాబ్లం లేకపోతే లెబనాన్, హమాసు, హూతీలు ఇలా ఈ ఉగ్ర సంస్థలన్నీ కూడా ఇరాన్ మీద ఆధారపడ్డాయి కాబట్టి వాళ్ళ యొక్క సగానికి సగం ఆర్థిక పరిస్థితిని నాశనం చేసినట్లే. అంతేనా? ఇప్పుడు ఈ ఇరాన్ కనుక అమెరికా చేతికొస్తే ఈ ఉగ్రవాద సంస్థలన్నీ కూడా సగానికంటే ఎక్కువే వస్తాయి. దానివల్ల ఇజ్రాయెల్కి చాలా బెనిఫిట్. వీటితో ప్రతిసారి పోరాడాల్సిన అవసరం ఉండదు. వెన్నెముకే విరిచేస్తే ఇంకా పెద్దగా పోరాటం చేయాల్సిన అవసరం ఉండదు. అందుకని ఇప్పుడు ఇజ్రాయెల్, అమెరికా ఇదే మంచి సమయం అని భావిస్తున్నాయి. ఇక ప్రజలు ఇంకా తీవ్ర రూపం దాల్చేసి ఇంకా నిరసనలు చేపడితే ఇప్పటికే 250 నుంచి 300 మంది చనిపోయారని అంతర్జాతీయ న్యూస్లో వస్తుంది. ఇరాన్ మాత్రం 72 మంది చనిపోయారని చెప్తోంది, కానీ చాలా మంది చనిపోయి ఉంటారు. ఏ ఉగ్రవాదాన్ని అయితే నమ్ముకున్నాడో అయతుల్లా అలీ ఖమేనీ కావచ్చు, ఇరాన్ కావచ్చు, ఈరోజు అదే ఉగ్రవాదం నాశనం చేసేస్తారు. ఈరోజు దేశం ఇంత దారుణమైనటువంటి పరిస్థితికి రావడానికి ఈ పరిపాలకులు కూడా కారణమే. హిజాబ్ మీద దృష్టి సారించారు, అణ్వాయుధాల మీద దృష్టి సారించారు, మహిళలు ఆ హక్కుల్ని కాలరాయడానికి దృష్టి సారించారు, ఉగ్రవాద సంస్థల్ని పోషించడానికి పెట్టారు. కానీ సమయాన్ని ప్రజలు ఏమైపోతున్నారు, ప్రజల పరిస్థితి ఏంటని చూపించలేకపోయారు. ఈరోజు ఏ ప్రజలైతే వీళ్ళకి 1978, 79, 80లో వీళ్ళకి అధికారం ఇచ్చారో, వీళ్ళని కోరుకున్నారో, అదే ప్రజలు గత 2 దశాబ్దాలుగా వీళ్ళని నాశనం కోరుకుంటున్నారు. అప్పటి వరకు పాశ్చాత్య సంస్కృతిలో ఉన్నటువంటి ఇరాన్ 1978లో ఎప్పుడైతే ఇస్లామీకరణ మొదలైందో ఆ సాంప్రదాయ పద్ధతిలో మళ్ళీ మాకు ఇస్లామీకరణ కావాలి, ప్రజలందరూ కూడా వీళ్ళకి మద్దతు పలికారు. దాంతో అప్పటి నుంచి ఇస్లామీకరణగా అంటే షరియా చట్టాల ప్రకారం పరిపాలించడం మొదలుపెట్టారు. అది 2 దశాబ్దాల వరకు బాగానే ఉంది. మళ్ళీ ఇప్పుడు విపరీతమైనటువంటి ఆంక్షల మధ్య ఇంట్లో పిల్లిని కొట్టు కొడితే ఎలా ఉంటుంది అలా ఉంది ఇప్పుడు పరిస్థితి. మహిళల మీద కావచ్చు, అంటే మహిళల మీద హిజాబు లేదంటే మిగతా స్వేచ్ఛ ఏదీ లేదు. కానీ పురుషులకి ఏం చేస్తున్నారు, వాళ్ళకి సరైనటువంటి పనులు లేవు అక్కడ. రియల్ పరిస్థితి ఎంత దారుణంగా పడిపోయిందంటే ప్రపంచంలోనే ఇరాన్ రియాలే అత్యంత దారుణమైనటువంటి పరిస్థితుల్లో ఉంది. సో మళ్ళీ ఇప్పుడు వాళ్ళు తిరుగుబాటు చేస్తున్నారు, మళ్ళీ మాకు రాచరికం కావాలి, మళ్ళీ మాకు ఆనాటి స్వేచ్ఛ కావాలని ప్రజలు కోరుకుంటున్నారు. కాబట్టి ఇప్పుడు ట్రంప్ ఈ రజా పహ్లావిని బయటికి దింపుతాడు. ఈ రజా పహ్లావి వస్తాడు ఇప్పుడు, రాజు కొడుకు. ఆ రాజు కొడుకు వచ్చి ఈయన చేతిలో పెడతాడు. ఇప్పుడు ఈ రజా చేతిలో పెడితే ఆయన ఇప్పుడు అమెరికాలో ఉన్నాడు కాబట్టి అమెరికా చెప్పినట్లుగా వింటాడు. దానివల్ల ఇజ్రాయెల్కి ప్రమాదం ఉండదు, అమెరికాకి ప్రమాదం ఉండదు, అలాగే ఆ ఉగ్ర సంస్థలకు కూడా నిధులు వెళ్ళవు.